మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యేసు అక్కడి నుంచి వెలుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యేసయ్య ఈరోజు నిన్ను చూశాడు. యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. యేసయ్య ఈరోజు మరి నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఏంది అని మనం చూసినట్లయితే ప్రియులరా, ఏం చేశారంటే ఆయన మత్తయి అను ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, హల్లెలూయా, అతడు లేచి ఆయన వెంబడించెను. ఇందులో చాలా అద్భుతమైనటువంటి విషయం దాగుంది. ఎస్, తన పని తను చేసుకుంటూ ఉన్నాడు. యేసయ్య కనుదృష్టిలో పడ్డాడు ఆయన. In the name of Jesus, యేసయ్య కనుదృష్టిలో పడ్డాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను చూస్తూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు ఈ రోజున. చూచి ఎక్కడ కూర్చున్నాడంటండి? మెట్టు నద్ద కూర్చున్న వ్యక్తిని చూసి యేసే చూచి చూచి చూడనట్టు వెళ్ళే దేవుడు కాదు, నన్ను వెంబడించుము. ఈ రోజున యేసయ్య ఈ మాట మీతో అంటే ఎంతమంది ఏం చేస్తారు ప్రియులారా? నన్ను వెంబడించు అంటే ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? యేసయ్య నేను వెంబడిస్తాను యేసయ్య. Are you ready? Yes. చేతులు ఎత్తండి, అందరూ కూడా చేతులు ఎత్తుతారు. ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి వారు థమ్ సింబల్ ఏమంటే అందరూ వేస్తారు. ప్రైజ్ గాడ్, చాలా సంతోషం. కానీ ఈరోజు దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా? నన్ను వెంబడించు అని అతనితో చెప్పగా అతను ఏం చేయడు తెలుసా? అతడు లేచి ఆమేన్, లేచి ఆమేన్. కాబట్టి ఈరోజు నువ్వు యేసయ్యని వెంబడించాలంటే మొట్టమొదట లేవాలి. లేచి ఎక్కడ కూర్చున్నాడంటే ఆయన? ట్యాక్స్ కలెక్టర్, ట్యాక్స్ కలెక్టర్ ఆయన. కాబట్టి ఏదైతే అన్యాయంగా వసూలు చేస్తున్నాడో అక్కడి నుంచి లేచాడు ఆయన. ఏదైతే ఎక్స్ట్రా వసూలు చేస్తున్నాడో అక్కడి నుంచి లేచాడు ఆయన. పిల్లలు గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కష్టం సుంకం వెంబడించు అంటనే వెన్న వెంటనే వెంబడించడం మొదలుపెట్టాడు. కాబట్టి ఈ రోజున నీవున్న పరిస్థితుల్లో నుంచి లేచి బయటికి రా. అబ్రహాంతో దేవుడు చెప్తున్నాడు, అబ్రహమా రా. ఎస్, అప్పటి వరకు విగ్రహాలు చేసేటువంటి వ్యక్తి, అప్పటి వరకు లోకానుసారంగా జీవించిన వ్యక్తి, అప్పటి వరకు దేవుడు అంటే తెలియని వ్యక్తి, అప్పటి వరకు జీవం లేని విగ్రహాలను మొక్కినటువంటి వ్యక్తి ఎప్పుడైతే యేసయ్య మాట్లాడాడో ఉన్న పలానా ఉన్న ఊరిని ఉన్న విడిచి ఉన్నటువంటి వ్యాపారాన్ని అన్నీ విడిచి వచ్చి యేసయ్యని వెంబడించాడు. కాబట్టి ఈ రోజున దేవుణ్ణి వెంబడించమన్నప్పుడు మనకు నష్టం జరుగుతున్నట్టు అనిపిస్తుంటుంటుంది, ఉన్నది కోల్పోయినట్టు అనిపిస్తుంటుంటుంది. కానీ దేవుని మాటకు లోబడి స్పష్టంగా నువ్వు చేసినట్లయితే, దేవుని స్వరానికి లోబడి ఖచ్చితంగా నువ్వు తీసుకున్న నిర్ణయం నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, లేచిరా, లేచి లేచిరా అని పిల్లలేదు. కానీ దేవుడు ఏమన్నాడు? వెంబడించు అన్నాడు. వెంబడించటంకి మీరంతా సిద్ధంగా ఉన్నారు నాకు తెలుసు. కాబట్టి ఎంతమంది వెంబడిస్తారంటే అందరూ వెంబడించడానికి సిద్ధంగా ఉన్నారు. వెంబడించాలనుకున్న వ్యక్తి మొట్టమొదటగా చేయవలసిన పని ఏంటి తెలుసా? చెప్పగానే అతడు లేచి, లే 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 లేవాలి. నీ సోమరితనం నుంచి లేవాలి, నీ బద్ధకం నుంచి లేవాలి, నీ యొక్క ఇర్రెగ్యులారిటీ నుంచి లేవాలి, నీ యొక్క ఇర్రెస్పాన్సిబిలిటీ నుంచి లేవాలి, నీ బాధ్యత రాహిత్యం నుంచి లేచి రావాలి. కాబట్టి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, లేచిరా. హల్లెలూయా. ఎర్లీ మార్నింగ్ లేచిరా, చీకటితోటే లేచిరా. Thank you Lord, thank you Lord. నీ మంచం నుంచి లేచిరా, నీ మత్తులో నుంచి లేచిరా. ఎప్పుడు నా అప్పులు నా అప్పులు అనేటువంటి ఆలోచన నుంచి లేచిరా. ఎప్పుడు నా రోగము నా రోగము నా రోగము నా సమస్య అనేటువంటి ఆలోచనల నుంచి లేచిరా. In the name of Jesus. Thank you Lord. ఎప్పుడు నా భర్త మారాలి, నా భర్త మారాలి ఇటువంటి ఆలోచన నుంచి లేచిరా. నీ జీవితంలో ఏది జరగాలో ఎప్పుడు జరగాలో అన్నీ కూడా సమస్తము సమకూరి మేలుకరంగా చేస్తాడు మన యేసయ్య. Holy Spirit of God, thank you, thank you Jesus. కానీ ఏం చేయాలి తెలుసా? నువ్వు లేచిరా అంటున్నాడు యేసయ్య. నువ్వు లేచిరా. ఉన్న చోటనే ఉండి ఏదో జరుగుతుందని చెప్పి నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, లేచిరా అన్న వెంటనే అతడు లేచి, in the name of Jesus, ఆయనను వెంబడించాడు. కాబట్టి ఈరోజు నన్ను మత్తుని విడిచి లేచి యేసయ్యని వెంబడించు. నీ యొక్క కంఫర్ట్ని విడిచి లేచి యేసయ్యని వెంబడించు. నీకున్న ప్రతి ప్రతికూల పరిస్థితిని పక్కన పెట్టి యేసయ్యని వెంబడించు. హల్లెలూయా. అద్భుతాలు మరి చూస్తారు. దేవుడు చెప్తున్నాడు, లేచిరా, విడిచిరా.
Thank you Jesus. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆ లేస్తున్నాం బ్రదర్, అప్పుడప్పుడు బ్రదర్, కుదిరినప్పుడు బ్రదర్, నో, రెగ్యులర్గా రెగ్యులర్గా లేవాలి. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఏ బంధకాల చేత బంధించబడ్డారో, ఏ ఏ ఆలోచన చేత బంధించబడ్డారో, ఏ ఏ ప్రతికూల పరిస్థితుల్లో గడిపేస్తూ ఉన్నారో ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చీకటితోటే లేచిరండి, దేవుని స్తుతించండి. Hallelujah. Thank you Jesus, thank you Lord. మరి ఇక్కడున్న ప్రతి వారు లేచి ప్రభు కొరకు, మరి ప్రభు మా ప్రభునామ మహిమార్థంగా అద్భుతమైనటువంటి కార్యాలు, అద్భుతమైనటువంటి జీవితాలు జీవించి దేవునామ మహిమార్థంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.